హలో అండి, welcome back my channel. నేనైతే ఇప్పుడు దసరా ఆఫర్లో ఫ్లిప్కార్ట్లో మనకి ఆఫర్స్ అయితే నడుస్తున్నాయండి. అందు గురించి అయితే నేను ఒక ఫోర్ ఫైవ్ డ్రెస్సెస్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. అవి ఏముందో ఏమొచ్చాయో మీకు కూడా ఓపెన్ చేసి నాతో పాటు మీకు చూపిస్తాను. నేను చూసుకుంటూ మీకు చూపిస్తా. ఓన్లీ ఫ్లిప్కార్ట్లో నేను ఒక డ్రెస్ ఇది సెట్ అండి, ఇది చూపిస్తాను మీకు కూడా. అది స్టాండ్ కరెక్ట్ లేదండి, మొబైల్ పడిపోయేటట్టుంది. అందుకే నేను మధ్యలో మధ్యలో చెక్ చేస్తుంటా, సరి చేస్తుంటా. ఇదిగోండి ఇట్లా డ్రెస్ అండి, టాపు మనకి ప్యాంటు చున్నీ మూడు వస్తాయండి. అయ్యయ్యో, నీది మెటీరియల్, ఇది మెటీరియల్ అని నేను టాప్ అనుకుని బుక్ చేసుకున్నా. అయ్యో రామ, ఇగో చూడండి, సగం సగం తెలుసుకుంటే ఇట్లనే ఉంటుంది చూడండి. ఇది నేను టాప్ అనుకున్నా, అంత క్లారిటీగా చదవలేదు. నైట్ టైం చేసిన టాప్ అయితే స్టిచ్చింగ్ చేసి వచ్చింది అనుకున్నా, కాకపోతే ఇది మెటీరియల్ క్లాత్ మాత్రం చాలా బాగుందండి. ఇదైతే చూడండి, ఇది ముందుకి క్లాత్ కాటన్ అండి, చాలా బాగుంది క్లాత్ అయితే. ఒకసారి చూడండి మీరు. దీనికి పాయింట్ అండి, పాయింట్ క్లాత్. నిజంగా చెప్తున్నాను, నేను స్టిచ్చింగ్ చేసే వస్తుందని అనుకున్నా, కాకపోతే మెటీరియల్ అని ఇప్పుడు ఓపెన్ చేసి మేము చూసిందాకా నాకు తెలియదు. ఇది టాప్ పాయింట్, ఇదిగోండి ఇది చున్నీ, ఇది చున్నీ, ఇది సెట్ అండి, three piece set, top pant chunni. Next ఇంకోటి చూపిస్తా అండి. ఇదిగోండి నెక్స్ట్ ఇది ఇంకోటి. ఇది అయితే టాపే అండి, ఇదైతే టాపే. నాకు అది క్లారిటీగా అంత చూడలే అండి, అట్లా ఎట్లా బుక్ చేస్తారని ఏం కామెంట్స్ అయితే ఏం పెట్టకండి. ఇదిగోండి ఇది టాపు, ఇది నెక్ అండి, కాలర్ నెక్, కాలర్ నెక్ వచ్చింది. ఇట్లా ముందు స్టార్ టైప్లో వచ్చింది డిజైన్ నెక్, బాగా వచ్చింది. మనకి చూపిస్తా ఒక్కసారి. హ్యాండ్స్కి అయితే ఇక్కడ పైన కుచ్చులు వస్తాయండి. ఇది ఫోల్డింగ్ పోతుందేమో అని నేను ఫుల్ ఓపెన్ చేయట్లే. ఇదిగోండి, ఇదిగోండి క్లాత్ ఫ్రాక్ మధ్యలో మధ్యలో మనకి ఇట్లా కుచ్చుల టైప్ వచ్చిందండి. ఇగో ఇట్లా త్రీ లేయర్స్ అయితే వచ్చింది, టూ లేయర్స్ వచ్చింది. బాగుంది ఇది కూడా టాప్ చాలా బాగుంది, క్లాత్ కూడా చాలా బాగుంది. ఇదిగోండి మొత్తం ఓపెన్ చేసి చూడండి, కలర్ కూడా చాలా బాగుందండి. లావెండర్ కలర్, ఇది లావెండర్ కొంచెం అటు ఇటు ఉంటుంది. కాటన్, ఇది కూడా చాలా బాగుంది టాప్. ఇంకోటి చూపిస్తాను మీకు.
ఇంకోటి గ్రీన్ అండి, ప్యారెట్ గ్రీన్. ఇది కూడా చూపిస్తాను. ఇదిగోండి, ఇది కూడా టాపు. ఇదిగోండి. ఇదైతే నార్మల్గా రౌండ్ నెక్కే వచ్చింది. ఇదిగోండి, ఇదండి టాప్. హ్యాండ్స్ అయితే ఇట్లా వచ్చినాయి, ఇట్లా కుచ్చులు వచ్చినాయి, ఇక్కడ పట్టీ టైప్లో వచ్చింది. ఇది కూడా కాటన్ అండి. ఇవి కూడా ఒకసారి వాటర్ వేస్తే కొంచెం షింక్ అవుతుండొచ్చు, కొద్దిగా పల్సగా అనిపిస్తుంది కొంచెం. పర్లేదు, క్లాత్ అయితే పర్లేదండి, బాగుంది. ఇవన్నీ మనకి త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్లో అట్లా వచ్చినాయి. ఇంకోటి మెటీరియల్ వచ్చిందండి, డ్రెస్ మెటీరియల్. ఇదైతే నాకు తెలుసు మెటీరియల్ అని బుక్ చేసుకున్నా. అదొకటే ఫస్ట్ ఓపెన్ చేసింది ఒకటే అట్లా అయింది. ఈ మెటీరియల్ ఎట్లా వచ్చిందో చూపిస్తా. క్లాత్ అయితే ఇలా ఉంది. వచ్చినాయి. నేను ఓన్లీ టాప్ ఒకటే వచ్చిందని అనుకున్నా. ఇదైతే చున్నీ, మరి పాయింట్ క్లాత్ రాలేదండి. దుపట్టా ఇచ్చిర్రు, దుపట్టా ఇలా ఉంది. అదే సార్ మొత్తం వచ్చిందండి, పాయింట్ కూడా వచ్చింది. క్లాత్ లోపలికి ఫోల్డింగ్ చేసిర్రు, నేను రాలేదని అనుకున్నా. ఇదిగోండి, ఇది పాయింట్ అండి. ఇది పాయింట్ ఎలా ఉందంటే మనకి హాఫ్ పట్టే క్లాత్ ఉంటది కదా, అంటే పట్టు చీరల మీదకి బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుకుంటే ఆ టైప్లో ఉంది చూడండి క్లాత్. మరి ఉంటుందో ఎక్కువ రోజులు పిక్కులుకపోతుందో తెలియదు కానీ ఇదైతే పాయింట్, ఇది దుప్పట్టా, ఇది టాప్. స్టిచ్చింగ్ చేయించుకుంటే తెలుస్తుంది. క్లాత్ అయితే కొంచెం డిఫరెంట్గానే ఉంది. ఇగో ఓకే, చూద్దాం ఎట్లా ఉంటుందో. నెక్స్ట్ ఇంకోటి వచ్చిందండి, ఇదేంటిదో. ఓ ఇదైతే నాకు బాగా నచ్చిందండి. ఇదైతే చాలా ఫేవరెట్ నాకు, అన్నిటికంటే బెటర్ ఇదే అనిపించింది నాకు. ఇది కూడా చూపిస్తా. బా క్లాత్ కూడా చాలా బాగుందండి ఇది. ఇదిగోండి, ఇది పాయింట్, ప్లాజో టైప్లో పాయింట్. ఇదిగోండి, పాయింట్ నెక్స్ట్ టాప్ చూపిస్తాను మీకు. దుప్పట్టా ఆర్గంజా క్లాత్ వచ్చిందండి దుప్పట్టా. ఇదిగోండి, ఇది టాప్ మెహందీ గ్రీన్ అండి. చాలా బాగుంది క్లాత్ అయితే, చాలా బాగుంది క్లాత్. ఇది మనకి పడ్డది ఫోర్ హండ్రెడ్ అండ్ లెవెన్ ఎంతోనో, ఫోర్ ఫిఫ్టీ లోపే, కన్ఫామ్గా ఫోర్ ఫిఫ్టీ లోపు ఉంటుంది దీని కాస్ట్ అయితే. చాలా బాగుంది. హ్యాండ్స్ కూడా ఇదిగోండి ఇట్లా వర్క్ వచ్చింది, ముందు వర్క్ వచ్చింది. నేనైతే కొంచెం అన్ని పెద్ద సైజే బుక్ చేసుకున్నా. కొంచెం ఏమన్నా అంటే ఒకవేళ షింక్ అయితే కూడా మనకి తర్వాత కూడా యూజ్ వస్తుందని కరెక్ట్ సైజ్ బుక్ చేసుకుంటే మళ్ళీ షింక్ అయిందంటే టైట్ అయిపోతుంది, వేసుకోం కదా, అందుకని నేను కొంచెం పెద్ద సైజే బుక్ చేసుకున్నా టాప్స్. ఇదిగోండి ఆర్గంజా చున్నీ దుపట్టా. దుపట్టా మనకి వెడల్పు రాలేదండి, పల్ ఏమంటారు వెడల్పు తక్కువ వచ్చింది, లెంత్ ఇట్లా వచ్చిందండి. పర్లేదు, మనకి చిన్నపిల్లల టాప్స్ అని చేస్తే ఎలా ఉంటుందో అలా ఉంది, పర్లేదు. దుపట్టా కూడా పర్లేదు, బాగుంది. దీన్ని సెట్ three piece set, dupatta, top, pant. Okay అండి, మొత్తం ఫైవ్ అయితే వచ్చినాయి. ఫైవ్లో ఫస్ట్ ఫస్టే నేను షాక్ అయిపోయినా మెటీరియల్ రావడం. నేను స్టిచ్చింగ్ చేసి వస్తుంది అనుకున్నా, అయితే ఇచ్చి ఉండొచ్చు మెటీరియల్ అని, కాకపోతే నేను చదవలేదండి. చదవక నాదే మిస్టేక్, వాళ్ళదేం లేదు, నా మిస్టేకే ఉంటుంది, నేను చదవలేదు. ఇంకా వాళ్ళని అంటే ఏం లాభం చెప్పండి. స్టిచ్చింగ్ చేసి వస్తుంది అనుకున్నా, కంప్లీట్ డీటెయిల్స్ చూడకుండా నేను బుక్ చేసిన అన్నట్టు, ఎందుకంటే కలర్ కాంబినేషన్ అది బాగుందని చెప్పి ఫస్ట్ది. ఇదిగోండి పాయింట్, దుపట్టా, టాప్ చాలా బాగుందండి. ఇది మాత్రం హైలైట్ అండి, నాకైతే చాలా బాగా నచ్చింది. అన్నిటికంటే బెటర్ ఇది బాగా అనిపిస్తుంది. ఇందులో కలర్స్ కలర్ కాంబినేషన్ చాలా ఉన్నాయి, కాకపోతే నేను ఈ కలర్ నాకు లేదు, మెహందీ గ్రీన్ అంటే చాలా ఇష్టం, అందుకనే తీసుకున్నా. అస్సలు సీసలైన షాక్ అయిన మెటీరియల్ ఇదే, అసలు గెస్ చేయలే. ఓకే అండి, నా సెలెక్షన్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఒకవేళ మీకు ఇందులో ఏమైనా నచ్చితే ఒకసారి కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.